SPY NEWS కి స్వాగతం. విశాఖపట్నం పోర్ట్ హాస్పిటల్ ప్రైవేటీకరణను ఆపాలని, టెండర్లను రద్దు చేయాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పోర్ట్ చైర్మన్ ఆఫీస్ వద్ద మూడు వందల యాభై ఆరవ రోజుకు చేరిన నిరసన కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి బి జగన్ మాట్లాడుతూ, ఆ రోజు ఓపెన్ చేయనున్న టెండర్ ద్వారా హాస్పిటళ్లను పూర్తిగా వర్గాలకు అప్పగించాలన్న ప్రభుత్వ నిర్ణయం ఉద్యోగాల హక్కులను, వారి కుటుంబాల ఆరోగ్య భద్రతను తీవ్రంగా దెబ్బతీస్తుందని విమర్శించారు. ఈ సంవత్సరం ఏడు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలకు పైగా లాభాలు ఆర్జించిన విశాఖపట్నం పోర్టు నూట డెబ్బై ఒకటి కోట్ల పన్నులను ప్రభుత్వాలకు చెల్లించిన ఆశను విమర్శించి, ప్రైవేట్ సంస్థల ప్రయోగాలను ప్రయోజనాలకు కాపాడడంలో ఆమెకు ఆసక్తి చూపొద్దని ఆరోపించారు. ఇది కేవలం కార్మికులపై దాడి మాత్రమే కాకుండా ప్రజారంగ సంస్థలను ప్రయత్నమని పేర్కొన్నారు. ఈ నిర్ణయం వల్ల నలభై వేల కుటుంబాలకు వైద్య సేవలకు దూరమవుతాయని,
ప్రయత్నం చేస్తా ఉంది. దానికి పెట్టే పెట్టుబడి ఓన్లీ రెండు వేల కోట్ల రూపాయలు, రెండు వందల కోట్ల రూపాయలు. అంటే ఒక సంవత్సరం పాటు ఈరోజు సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇచ్చిన
ప్రభుత్వం తక్షణమే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని కార్మి కార్మికులకు మరియు ప్రజలకు హాస్పిటల్ సేవలను అందుబాటులో ఉంచాలని సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రైవేటీకరణ ద్వారా లాభం పొందేది ప్రైవేట్ సంస్థలే గాని ప్రజలు మరియు కార్మికులు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని స్పష్టం చేశారు. సిఎస్ఆర్ నిధులను ఉపయోగించి హాస్పిటల్ అభివృద్ధి చేయడం సాధ్యమని కూడా సూచించారు. ఓకే, ఈ నిరసనలో సిఐటియు నాయకులు కె సత్యనారాయణ, బి లక్ష్మణరావు, శ్రీను, ఈశ్వరరావు, గణేష్, శంకర్రావు, రాఘవులు తదితరులు పాల్గొన్నారు.
కనీసం సిఎస్ఆర్ నిధుల నుంచి కూడా అభివృద్ధి చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు సిఐటి యూనియన్ కోరుతా ఉంది. ఇంతకు ముందు చాలా కాంక్రీట్ గా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది, సూచనలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కొన్ని మెటీరియల్ అవి కొనడం జరిగింది. అయినా సరే ఈరోజు మళ్ళీ మళ్ళీ టెండర్స్ పిలిచే పని చేస్తా ఉన్నారు. ఇప్పటికే గతసారి పది సార్లు టెండర్లు పిలిచారు, ఎవరూ రాలేదు, అక్కడ ఆందోళన జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు టెండర్ పిలిచే పని చేశారు. ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఈరోజు హాస్పిటల్ అనేది ఒకసారి సున్నితమైంది. ఈరోజు ఏదైతే ఫ్యాక్టరీ యాక్ట్ ఉందో ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం కనీస సౌకర్యాలు, వెల్ఫేర్ యాక్టివిటీ చూడాలి బాధ్యత యాజమాన్యాన్ని. అటువంటి యాజమాన్యం ఈరోజు వెల్ఫేర్లో ఉంటున్న హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైంది. ఈరోజు వ్యాపారం చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. ఎప్పటికైనా సరే లాభాలు వేల కోట్ల రూపాయలు వస్తూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఈరోజు మనం చూసుకునేటప్పుడు ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు లాభం వచ్చింది. అంతకుముందు నాలుగు వందల ఎనభై కోట్ల లాభం వచ్చింది.